అందరికీ నమస్కారం. నేను మీ Ravikumar. Welcome to our channel Ravi Prayanam triple one. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటున్నాను. మనం ఈ ప్రయాణంలో భాగంగా మనం వెళ్తున్నాం నీలంపల్లి అనే పల్లెటూరికి. నగర జీవితానికి దూరంగా ఉన్న ఈ ఊరు చుట్టూ పచ్చని పొలాలు, ఊరి మధ్యలో ఒక పెద్ద వేప చెట్టు, ఆ చెట్టు చుట్టూ ఒక పెద్ద అరుగు, ఆ అరుగు మీద సేద తీరుతున్న ఏ కల్మషం లేని నీలంపల్లి ప్రజలు. ఆ చెట్టుకి ఎదురుగా నాలుగు తరాల నుండి ఆ పల్లె ప్రజలను కంటికి రెప్పలా కాపాడుతున్న శ్రీ నాగలింగేశ్వర స్వామి. ఈ దేవాలయాన్ని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నానండి. పదండి వెళ్దాం. ఇక్కడ ఒక ప్రాబ్లం వచ్చిందండి. సడన్గా షూట్లో షూట్ చేసే టైంలో మన మైక్ పనిచేయడం మానేసింది. సో వాయిస్ కొంచెం తక్కువగా ఉంటుంది, దయచేసి క్షమించండి. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే మీకు బాగా వినపడుతుంది. నీలంపల్లి ప్రజలందరూ ఈ వీడియో మొత్తం చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. పదండి వెళ్దాం. యాక్చువల్లీ ఈ దేవాలయం అండి నీలంపల్లి అనే పల్లెటూరులో ఉంటుంది. సో జంతలూరు చూశారు కదా మనము ఇందాక వచ్చేటప్పుడు, అనంతపూర్ నుంచి తాడిపత్రికి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ అనంతపూర్ నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో జంతలూరు అని క్రాస్ వస్తుంది అనమాట. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర. దా అక్కడి నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ లోపలికి వస్తే నీలంపల్లి అనే ఊర్లో, అంటే పల్లెటూరులో ఈ temple ఉంటుంది.
ఈ స్వామి పాదాలండి చూడొచ్చు. మనకు temple అయితే ఇదిగో ఇలా ఉంటుంది పైన. లో ఇది లోపల temple చూడండి. ఈ రాతి ఈ రాళ్ళ స్తంభాలు చూస్తే మనకి పెయింట్ అయితే కొట్టారు కానీ పాత four hundred five hundred years back temple అనమాట ఇది. చూడొచ్చు, ఇది ఇలా ఉంటుంది. నాగలింగేశ్వరాయ నమః ఇలా ఉంటుంది. సేమ్ మనకి శివుడి దగ్గర ఎలా అయితే పూజలు ఉంటాయో అలాగే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, పాతకాలం పాతకాలం గుడి. ఆ స్తంభాలన్నిటికీ శిల్పాలు ఉన్నాయి. అది చూడొచ్చు, అంత బంగారు కలర్లో పెయింట్ కొట్టారనమాట. చూడండి చూడండి, ఇది నాగలింగేశ్వర స్వామి temple అండి. మీకు ఒక విషయం చెప్తాను, ఇది శివుని temple కాదు. ఒకసారి చెప్తున్నాను, ఇది శివుని temple కాదు. ఇక్కడ ఉన్నది ఒక జీవ సమాధి అయిన వ్యక్తి. సో ఆయన్ని ఇక్కడ ప్రజలు శివునిగా అంటే నాగలింగేశ్వర స్వామిగా కొలుస్తారనమాట. సో అందుకని ఈ టెంపుల్కి నాగలింగేశ్వర స్వామి temple అని పేరు వచ్చింది. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, అది సమాధి. ఆయన ఇక్కడే సజీవ సమాధి అయ్యారని చెప్తారు. ఇది నాగలింగేశ్వర స్వామి temple అండి. సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల సంవత్సరాల క్రితం ఆలయం. సో నేను ముందుగా ఇప్పుడు చెప్పినట్టు మీకు ఇక్కడ ఉన్నది శివుడైతే కాదు, ఒక వ్యక్తి, అంటే ఒక మహిమలు గల ఒక నాగలింగప్ప అనే వ్యక్తి. ఆయన ఆయనకి కొన్ని మహిమలు ఉన్నాయన్నమాట. మనం ఇంతకు ముందు చూసినట్టు ముసలమ్మ temple దేవస్థానం అయితే మనకు చూపించాం కదండి, ఆవిడకి ఉన్నట్టు మహిమలు ఈయనకు కూడా ఇక్కడ ఉండేవన్నమాట. ఎటువంటి కోరికైనా కూడా ఈ ఆలయానికి వచ్చి భక్తులు స్వామిని కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మనం ఇక్కడ చూస్తే గర్భగుడిలో అది ఒక సమాధి, సమాధి మీద నాగలింగేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఆయన్నే ఈ ఊరి ప్రజలు చాలా భక్తితో కొలుస్తారు. సో ఇందాక మనం బయట కొంతమందిని అయితే అడిగాము దాని చరిత్ర గురించి, ఆ చరిత్ర అంతా మనకు చెప్పారు, అదే నేను మీకు చెప్తున్నాను. చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. ఆ కాలంలో ఆయన నాగుపాములతో ఆడేవారనమాట. సో అందువల్ల ఈ దేవాలయానికి అంటే ఆయనకి నాగలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. చూడొచ్చు, చాలా పాత చాలా పాత గుడి, ఐదు వందల సంవత్సరాల క్రితం గుడి.
ఆ స్తంభాలకి పెయింట్ వేశారనమాట. చూడొచ్చు, సేమ్ అంటే శివుడికి ఎలా అయితే పూజలు జరుగుతాయి అలాగే జరుగుతున్నాయి. ముందరైతే నంది ఉంది, నంది మూల విరాట్. చూసారా మూల విరాట్ ఎలా ఉన్నాడంటే సేమ్ నాగపడగలతో, ఎందుకంటే నాగలింగేశ్వర స్వామి కదా, అందుకని నాగపడగలతో ఉన్నాడు స్వామి. శివుడికి జరిగినట్టు ఇక్కడ పూజలు జరుగుతాయి. ప్రతి మార్చిలో బాగా ఇక్కడ అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయంట. ఇది ఈ temple గురించి అయితే ఇది. గుడి చుట్టూ ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఎవరైనా బయట ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా కనిపెడితే, అంటే ఊరి పెద్దలు ఎవరైనా కనపడితే వాళ్ళని అడిగి ఈ ఊరి చరిత్ర గురించి, ఈ దేవాలయం జరి చరిత్ర గురించి, ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయనే గురించి తెలుసుకుందాం. ఇది temple చుట్టూ ఇలా ఉంటుంది చూశారు కదా. ఇక్కడ కొంతమంది ఫంక్షన్ కూడా చేసుకుంటున్నారు. ఇదిగోండి, ఇలా బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఓల్డ్ temple, పాతకాలం temple ఇది. చాలా అంటే చాలా పాతది. అప్పుడు ఈ గోడలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ వాటర్ వెళ్ళడానికి అవి చూడండి, అవన్నీ కూడా ఇలా ఉంటుంది చుట్టూ.
ఫస్ట్ వీడే.
ఏ నువ్వు మధ్యలో రాదు కరిపిల్ల. అబ్బా కొట్టుకో, మూడు సార్లు చిన్న కొట్టుకో, చిన్న చిన్నగా
రెండు సార్లు సన్న కొట్టుకోవాలా, ఇప్పుడు గట్టి కొట్టాలా.
గట్టి కొట్టుకో, గట్టి కొట్టుకో. వాడు చిన్న కొద్దిగా అడుగు.
ఇక్కడ ఇక్కడ బుద్ధులు పడద్దు.
పడద్దా ఏమిరా?
నా పడన్నా వాడి మాటలే
రెండు సార్లు పడితే అయిపోతుంది ఇంకా.
ఇంకా అరవై అయింది కదా.
పడు. దారా.
ఆన్ చేసిన ఒక ఇరవై ఏళ్ళు ఉంటుందండి గోళీలాడి. ఇది మన గ్యాంగ్ అనమాట. ఇందాక ఆడాను, ఆ వీడియో క్లిప్పింగ్ మీకు పెడతాను చూడండి. ఏం పేరు మీ పేరు?
నా పేరు నా పేరు నిశాంత్.
షాకీర్ వలి, నిశాంత్, హైదరాబాద్.
హైదరాబాద్.
నా కొత్త ఫ్రెండ్స్ అనమాట వీళ్ళందరూ, గోళీల ఫ్రెండ్స్. బద్దెగున్న పది ఇరవై ఆడాము ఇంతవరకు. లే నేనే కదరా గెలిచింది.
నువ్వు నేను.
దొంగ ఎవరు లాస్ట్లో? ఈడే ఈడే. పాపం అర్ధ గంట సేపు పాపం బాగా ఆడుకున్నారు ఇన్ని. ఓకే బాయ్ చెప్పండి రా, నోరు లేదా?
బాయ్.
బాయ్. చూసారు కదండి temple చాలా బాగుంది. ఆ temple గురించి మనకి కొన్ని విషయాలే తెలుసు. ఇక్కడ ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు, మంచి చెట్టు కింద చల్లగా కూర్చున్నారు. వీళ్ళకి ఏం తెలుసు temple గురించి అడుగుదాం. పెద్ద ఉంది. సో మనకైతే temple బయటే ఆ పెద్ద మనుషులు కట్ట ఉంది, ఒక చెట్టు, వేప చెట్టు చాలా పెద్దగా ఉంది వేప చెట్టు. అమ్మవారు వెనక ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ. temple గురించి మనకైతే లోపల ఎటువంటి సమాచారం ఇవ్వడానికి పూజారులు అయితే లేరంట ఈరోజు. ఇక్కడ ఉన్నారు పెద్ద మనుషులు కొంతమందిని అడిగి తెలుస్తుంది. పెద్ద మీ పేరు?
నా పేరు ఎల్లం ఈశ్వరయ్య.
ఎల్లం ఈశ్వర, మీకు? అదే
చిక్కిలే ఆడు.
ఎర్రెప్ప, హనుమంత్, మంగలి హనుమంతు.
హనుమంత్. మంగళ
రైట్.
కరెక్టేలే.
ఇప్పుడు అడిగి వీళ్ళకి తెలిసిన చరిత్రని మనం అడిగి తెలుసుకుందామని.
అయ్యో మళ్ళీ తెలియదు.
పెద్దనా, ఈ temple అయితే నేను శివుని temple అనుకున్నాను, కాదు మనిషి.
కాదు, మనిషి మనిషి
ఎందుకు కాదు? దీనికి తెలిసిన దీనికి జరి వెనక జరిగిన చరిత్ర ఏందో మా ప్రేక్షకులకు చెప్పండి.
ఆయన జరిగిండేది కొరపాడు. అయింది కొరపాడు కాపోళ్ళు.
కొరపాడు కాపోలు రెడ్డి
ఆయన అప్పుడు ఆయన పిల్లాడుకున్నప్పటికే ఇక్కడ అక్కడ మంచి ఆరోగ్యం లేక తిక్కగా ఉండి అక్కడెక్కడ తిరిగి సింగళమా చెర్లు పోయి సింగళమా చెర్లు కూడా ఏదో ఈదులాడి దుంకి ఇట్లాంటివన్నీ చేసి మళ్ళీ అట్లుండగానే మళ్ళీ కవిలి తోట ఉందడ బాయ్ బాయ్ కవిల్దోలి కవిల్దోలి
కవిలి తోట ఊరా?
పదిదోలే పొరపాటు పక్క చేత సింగనమల దగ్గరే కదా,
బాయ్ బాయ్ పొరపాట్లోనే పొరపాట్లోనే
అర్థమైంది.
సింగనమలకి దగ్గర
వాళ్ళు అప్పటికి కవిలు తోలుకొని బతికే వాళ్ళు. ఆ బాయ్ అన్నదమ్ములు పోయి కవిలు తోలుతా అంటే ఈయన బొర నీళ్ళు కట్టుకొని పంపిస్తే కవిదోలు కవిలు తోలుతా అంటే ఎప్ప తెల్లార్లు సింగమా చెరుకు నీళ్ళు తిప్పేది అట్లా ఆడుకుంటుండేది. పాములు పట్టుకొని ఆ పాములు పట్టుకొని
తిరుగుకి
చెరువుకి
మెడకేసుకొని ఆ చెరువుకు నీళ్ళు తిప్పేది, పాములతో అట్లా ఆడుకుంటుండేది.
నీళ్ళు తిప్పేది
అప్పుడు
తెల్లార్లు వాళ్ళ కవిలు తోలి ఇంకా వాటికి వాళ్ళు వచ్చి ఎంత మరింత చూస్తాం వచ్చేదానికే సుక్క దాంట్లో తోటలే పోయినామట అన్ని చెరువు పెట్టేది
సింగనమల చెరువులో.
ఈయన తిప్పేసిండేవాడు అంత లోపల. అంటే ఈ చరిత్ర అంతా నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగింది, నాలుగు తరాల క్రితం జరిగిన కథ.
తిప్పేసేది జరిగింది. అంటే అది కూడా మేము పెద్దోళ్ళు చెప్తా అంటే నిండేదే, మళ్ళీ మేమే చూసిండేది లేదు.
అవునా?
మేము చూసిండే చరిత్ర ఏంటంటే ఇట్లా మాండ్లు ఉండే చింతమాన్లు, అట్లా చింతమాన్లు ఉండే చింతమాన్లు.
ఈడే
ఒక ఆయన బాబనాయన దాన్ని కొట్టించా కొట్టించా
చెప్పు, మీరు చెప్పండి. ఏంది కొట్టి
చింతమాలని చింతమాలని
చింతమాన్లు
చింతమాలని బాబు నాయన కొట్టి చేసినాడు.
కొట్టించినాడు. ఈ స్వామికి సంబంధమే ఉండే ఏమో
ఈడ ఈడ ఇక్కడ ఉండేది
సరే, అవును.
చింతమాన్లు ఇట్లా మాన్లు.
ఇట్లా మాన్లు
ఆ మాన్లు కొట్టిస్తానే వాళ్ళు సంసారమే లేకుండా పోయి వాళ్ళు చాలా అన్యాయం చేసి వాళ్ళని చేశారు.
ఈయన
ముద్దులు కూడా ఎత్తినీకిపోయా స్వామి. ఎట్లా ఎత్తినీకిపోయా అంటే ముద్దులు ఎత్తే కొత్తే నా మా ముద్దుల మీద అవి మేము చూసిండేటివి. మళ్ళీ మా పెద్దోళ్ళు వాళ్ళు కాదు, మేము చూసిండే చరిత్ర
అవునులే. మీరు చిన్నగా ఉన్నప్పుడు జరిగిన చరిత్ర ఇది.
బాగా నాకు ఉంటున్నాను. అట్లా ఈ పిల్లోడు ఉన్నాడే ఇంకా బాగా బుద్ధి వచ్చింది.
ఓ పది పదహైదు ఏళ్ళు అనుకో.
అయితే అట్లా జరిగి మా బుద్ధి వచ్చినాక జరిగింది, అట్లా నా మామూలుతో జరిగింది.
మనము ఇంతకుముందు అనంతపూర్లో ముసలమ్మ కట్ట చరిత్ర విన్నాం కదండి.
ఇంకా పెద్ద
ముసలమ్మ చరిత్ర ఆవిడకో చరిత్ర అనమాట. సేమ్ అలాగే ఇక్కడ కూడా చరిత్ర.
సరే.
సార్ మీ పేరేమన్నా?
ఈశ్వరయ్య
ఈశ్వరయ్య గారు ఇంతకుముందు మనకు స్టోరీ చెప్పారు. అది సమాధాన్ని ఇక్కడ లోపలే సమాధి ఉందని విన్నాను, జీవ సమాధి.
జీవ సమాధి.
ఆయన పేరు ఏం పేరు?
ఎరితాత
ఎర్నాగప్ప
ఎర్రి నాగప్ప అంటారండి. కాలక్రమేణా అదే నాగలింగేశ్వర స్వామి పేరు అయింది.
నాగలేశ్వర ఆమెని ఇప్పుడు
సో లోపల మనకు కనిపిస్తున్నది ఒక స- సజీవ సమాధి అనమాట.
స్వామి
ఆయన ఇక్కడే జీవ సమాధి అయినారు. సో అప్పటి నుంచి ఆయనకు ఆయనకున్న మహిమల కారణంగా ఆ, చాలా మంది ప్రజలు నమ్మడం మొదలు పెట్టారు. ఆయన రెడ్డిస్ అంట. సో ఆయన వంశస్థులు ఇప్పుడు కూడా అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ పొరపాటులో నుంచి ఇక్కడికి వచ్చి
పొరపాటులో ఉన్నారు.
ఇప్పుడు కూడా ఉన్నారు.
ఆ, పూజలు చేస్తారంట. ఇక్కడ పూజలు ఎప్పుడెప్పుడు జరుగుతాయి?
పూజలు సోమవారం ఎక్కువ.
ఉమ్,
ఇంతకుముందు సోమవారం బాగా జరుగుతుండే, ఇప్పుడు ఆదివారం సోమవారం ఇప్పుడు ఈ దినం అనేది లేదు.
ఉమ్, ఉమ్.
యాట్లు గేట్లు కొడతారు ఆయన.
ఏం యాటలు కొడతారు?
ఆయన ఈశుడు మనిషి
ఈశ్వరుడు కాదు ఆయన మంచి.
అవునవునులే, మనిషి అయినా మనిషి అయినా కూడా కొడతారా?
జీవితం.
ఏం మామూలుగా కొడతారు కొడతారు.
ఏదో అప్పుడు పెద్దలు గాయించుకున్నారు, కొడతారు.
అప్పటి నుంచి వస్తుండే ఆనవాయితీ మీరు కొనసాగిస్తున్నారు.
అది
ఆ,
అంగట్టే వాళ్ళు పెద్దలు పోయినట్టే మనం పోతున్నాం.
రైట్.
ఆయనకి ఒకటి తేరు జరుగుతుంది మార్చి మార్చిలో మార్చిలో అదే మార్చిలో జరుగుతుంది.
ఉమ్, ఉమ్. అవునవును, వెనకల తేరుందండి మనకి. ఉమ్.
పాల్గొ
మార్చిలో జరుగుతుంది.
పాల్గొన మాసంలో
పాల్గొన మాసంలో
సో మార్చిలో పాల్గొన మాసంలో అంటే మార్చి ఆల్మోస్ట్ హోలీ రోజున ఇక్కడ బాగా రథోత్సవం జరుగుతుందంట.
హోలీ హోలీ రోజునే హోలీ రథోత్సవం
కొన్ని వేల మంది ప్రజలైతే వస్తారని ఇందాక ఆయన చెప్పారు.
వస్తారు.
పుణ్యానికి
ఆ, పుణ్యానికి
మళ్ళీ ఆయనకి ఆరాధన కూడా జరుగుతుంది. ఆ ఉగాది ఉగాది మరుసనాపొద్దే
ఆరాధన. ఉమ్. ఆ,
మనుషున్నాడు
ఆరాధన జరుగుతుంది ఆయనకి. ఏట ఏటిస్తారు గొర్రెలు ఒక
ఆరాధన. ఆ,
ఆయన.
ఇరవై
సమాధి అయ్యింది దినము ఆరాధనని జరుపుతున్నాము.
ఉమ్. ఓకే.
అప్పుడు ఏందో హైదరాబాద్ జరుపుతుంది. ఇప్పుడు సుమారు ఇరవై ఆటలు వరకు
సుమారుగా ఇరవై ఆటలు అట్లా వస్తాయి.
ఆ,
ఈ నాలుగు ఊర్ల దగ్గర అడగచ్చి
అందరికీ వండి పెడతారు.
ఆ.
బాగా సమాధి దాన్ని సంవత్సరం సంవత్సరం
సంవత్సరం సంవత్సరం కొడతారా మరి? ఖర్చు
సంవత్సరం సంవత్సరం కొడుతున్నాము.
సంవత్సరం సంవత్సరం
సంవత్సరం సంవత్సరం అట్లా మీరు కొడతారా అట్లా?
మేము మొక్కుబడి ఉంటే కొట్టాల్సిందే.
మీరు మొక్కుబడి అంటే కొడతారు. మరి నన్ను పిలిచండి ఈసారి.
మొక్కుబడి తీరిస్తే ఇప్పుడు నిన్ను పిలుస్తాంలే కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా కొట్టినారు, ఇప్పుడు కూడా కొట్టినారు.
అతను ఇప్పుడు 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 కొట్టినారు సార్, ఇప్పుడు కూడా కొట్టినారు.
కాదు,
గుళ్ళో కూర ఉంది.
ఇంకొకటి
ఇప్పుడు వచ్చి మన యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాము, యాట్లు కొడదాం అంటున్నారు. మనల్ని ఒక మాట పిలిచారు కదా సంప్రదాయంగా.
పిలుస్తాంలే కానీ ఇప్పుడు ఊర్లో ఎవరైనా పెళ్లి జరిగినా, ఇంటికి జరిగినా, ఏ జరిగినా కూడా
కరెక్ట్ లేదు సార్.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ ఈయన కార్యక్రమం తర్వాతనే వాళ్ళ ఇంట్లో కార్యక్రమం చూసుకుని ఊరేగింపు చేస్తారు ఆయన్ని
ఉమ్, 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 ఉమ్.
ఊరు ఊర్లో సార్ ఒక ఎన్నుగుడ్డు ఇన్నే
మెరవిని
ఉమ్,
స్వామికి నైవేద్యానికి పట్టే ఎన్నుగుడ్డు పాలు అమ్ముకోవాల.
పాలెం మళ్ళా
ఉమ్,
ఒక పెండ్లి చేసిన ఊర్లో స్వామిని ఊరంతా మెరం చేసి పెళ్లి చేసుకోవాల.
తర్వాతనే
పిల్లోనికి ఇంటికి తీపించిన స్వామి మెరం చేసి ఇంటికి తీపించుకోవాల.
ఉమ్,
నువ్వు కార్యం ఏందని చేసుకో,
ఉమ్.
అట్లా.
ఆయనకు మాత్రం అట్లుంది.
అంటే ఊర్లో ఏ కార్యం జరిగినా కూడా ఆయన లేకోకుండా ఫస్ట్ ఆయనకి వచ్చి దర్శనం చేసుకుని ఊరేగించిన తర్వాతే తర్వాత కార్యక్రమం చేస్తారని చెప్తున్నారు.
కాక తర్వాత
ఇప్పుడే ఇంప్రూవ్మెంట్ అయిన నాలుగేళ్ల కిందటే ఈ శిఖరం కట్టించింది. అది ఇక్కడ కళ్యాణ మండపం కూడా కట్టించారు.
అవునవును.
అదే కళ్యాణ మండపం కళ్యాణ
ఆ, వెనకల మనకి కళ్యాణ మండపం ఉందండి, మీరు చూడొచ్చు. చూ- అక్కడ కనిపిస్తున్నారు కదా. రీసెంట్గా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి కట్టారంట.
పొద్దుతూ పొద్దుతూ
వన్ ఇయర్ నుంచి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయంట.
ఇది కట్టి ఒక సంవత్సరం కూడా కాలే.
అవును, అదే
ఇది ఈ శిఖరం నాలుగేళ్ళు అయింది.
శిఖరం కట్టించి ఫోర్ ఇయర్స్ అయిందంట. కళ్యాణ మండపం కట్టించి జస్ట్ ఒక సంవత్సరం అయిందంట.
ఒక సంవత్సరం
కొన్ని పెళ్ళిళ్ళు కూడా జరిగాయి.
జరిగినాయి.
ఓకే, మా చూసారు కదండి, ఎక్కడ అనంతపూరు ఇంత లోపలికి ఇంత మంచి temple ఉందని మనకు అసలు తెలియదు.
ఒక పది పది ఇరవై ఫంక్షన్లు జరిగినాయి.
అందుకే తిరగాలి. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇలాంటి మంచి మంచి వీడియోస్ని చూపించాలని నేను అనుకునేది. సో ఇంత దూరం వచ్చిన తర్వాత మనకి ఒక మంచి temple అయితే జరిగింది. చరిత్ర అంతా విన్నారు కదండి, నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఊర్లో ఉన్న వాళ్ళందరూ నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు అనమాట, చరిత్ర ఎవరిని అడగాలో తెలియదు. సో అప్పుడు ఆయన వచ్చి వెనకలు ఇద్దరు పనుకున్నారు హీరోలు, వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ సార్ వచ్చారు, ఈయన ఆయనే వీళ్ళందరినీ చెప్పారనమాట. ఒకసారి చూపించండి మీ పేరున. ఇక్కడ చూసారా, ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఎంత చక్కగా గుడి గురించి చెప్పారు.
Hanuman.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం చేస్తారు. Please subscribe, please subscribe,
Please subscribe, please please subscribe.
please subscribe Ravi Prayanam triple one. Bye.
Bye.
చూసారు కదండి ఊరు temple ఎంత బాగుందో. ఊరి మధ్యలో పెద్ద వేప చెట్టు కింద అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ అందరూ కూర్చొని ఉన్నాము. చాలా బాగా అనిపించింది ఈ చరిత్ర గురించి వింటుంటే. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా మన ఛానల్ పేరు Ravi Prayanam triple one
Ravi Prayanam triple one.
Ravi ప్రయాణం.
triple one. Please ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ కొట్టండి. అప్పుడే మన ఛానల్ నోటిఫికేషన్స్ నేను అప్లోడ్ చేస్తున్న వీడియో మీకు వెంటనే వచ్చేస్తాయి. Thank you, bye.